Welcome to Jana talks. మన దేశానికి చెందిన తమిళనాడు అనే రాష్ట్రం గురించి 99% మన భారతీయులకే తెలియని కొన్ని ఫ్యాక్ట్స్ ఇప్పుడు చూద్దాం. మన దేశంలో ఉన్న భారతీయులే కాకుండా బయట దేశాల నుంచి వచ్చే విదేశీయులు కూడా అత్యధిక సంఖ్యలో విజిట్ చేసే రాష్ట్రాలలో తమిళనాడు మన దేశంలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉంది. అత్యంత పెద్దవి మరియు అత్యంత పురాతనమైన దేవాలయాలకు తమిళనాడు ప్రసిద్ధి. మన భారతదేశంలోనే మొట్టమొదటి షాపింగ్ మాల్, దాని పేరు స్పెన్సర్స్ ప్లాజా, మరియు మొట్టమొదటి జూ, అంతేకాకుండా మొట్టమొదటి న్యూక్లియర్ ప్లాంట్ కూడా తమిళనాడులోనే స్టార్ట్ చేయడం జరిగింది. అత్యధిక సంఖ్యలో ఫ్యాక్టరీస్ని కలిగి ఉండటమే కాకుండా మన భారతదేశంలోనే రెండవ అతిపెద్ద ఎకానమీని కలిగి ఉన్న రాష్ట్రం తమిళనాడు. మన భారతదేశంలో తయారయ్యే 80% Diwali fire works, 60% leather goods మరియు 35% కార్స్ మొత్తం అన్ని కూడా తమిళనాడు నుంచే బయటకు వస్తాయి. Last but not the least, మన దేశంలోనే అత్యంత పురాతనమైన 4000 సంవత్సరాల క్రితం నాటి మోస్ట్ ట్రెడిషనల్ గేమ్ అయిన కబడ్డీ మరియు అత్యంత రుచికరమైన ఊతప్పం, చికెన్ చెట్టినాడు వంటివి తమిళనాడు వారే మొట్టమొదట కనిపెట్టారు. నిజంగా గ్రేట్ కదా.